వెంకటేశ్వరరావు గారిని మాట్లాడుతుంది అన్న. అందరూ కూడా సమయం కొంచెం మనసులో పెట్టుకుని మాట్లాడినా.
శతాధిక ఆదివాసీ నాయకులు, ఆదివాసుల్ని గిరిజనులు అంటాం, ఆదివాసులు అనేది నేషనల్ అవార్డు అది. అదేవిధంగా ప్రభుత్వం చేత వాల్మీకి అవార్డు గ్రహీత, ఏకలవ్య అవార్డు గ్రహీత, దళిత రత్న అవార్డు గ్రహీత అయిన పెద్దలు జానకి రామారావు గారి సంతాప సభ సందర్భంగా ధన్యవాదాలు అర్పిస్తూ మీ అందరికీ హృదయపూర్వకమైన జైభీములు తెలియజేసుకుంటా ఉన్నా. అదేవిధంగా ఈ మహోన్నతమైన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన ఎన్టీఎఫ్ బృందానికి, వారిలో సారథ్యం వహించే నవీన్ గారికి, ఉదయ్ గారికి, తదితరులందరికీ, అదేవిధంగా ఇక్కడ విచ్చేసిన విభిన్న సంఘాల నాయకులకు, అదేవిధంగా అధికారులు కూడా అనేక మంది విచ్చేస్తున్నారు. అందరికీ నమస్కారం. చదల జానకి రామారావు గారితో నాకు ప్రత్యేకమైన అనుబంధం ఉంది. రెండు వేల ఆరో సంవత్సరం నుంచి సుమారుగా పది సంవత్సరాల వరకు ఆయనతో కలిసి పనిచేయడం జరిగింది. వారు రాష్ట్ర ప్రెసిడెంట్గా ఉన్న ఆదిమ జాతీయ సేవక సంఘం ఏదైతే ఉందో ఆ సంఘానికి స్టేట్ లెవెల్లో విభిన్న హోదాల్లో నేను వారితో కలిసి పనిచేయడం, అదేవిధంగా వారు ఆదివాసుల కోసం, గిరిజన గిరిజనుల కోసం ఏదైతే పోరాటం చేశారో ఆ పోరాటంలో భాగంగా ఒక పత్రికని ఒక టూల్గా ఎన్నుకున్నారు, అదే గిరిజన గోడు. ఆ గిరిజన గోడులో కూడా నేను, మా సిస్టర్స్ కూడా అనేక సందర్భాల్లో ఈ ఆదివాసుల అభివృద్ధి కోసం అనేక శీర్షికలను కూడా రాయడం జరిగింది. ఆ విధంగా వారు నన్ను అనేక రకాలుగా ప్రోత్సహించారు. వారితో కలిసి ఒక ఇరవై నుంచి ముప్పై సభలు సమావేశాల వరకు నేను పాల్గొనడం జరిగింది. వారు నిరంతరం కూడా ఒక పాజిటివ్గా ప్రోత్సహించడం జరిగింది. అదేవిధంగా వారిలో నేను గమనించిందంటే, వారు పుట్టిన అరవై సంవత్సరాల తర్వాత నేను పుట్టాను. వారిని గమనించింది ఏంటంటే, నేను ఆయన కంటే అంత చిన్న వయసులో ఉన్నా కూడా ఆయన ఎప్పుడు కూడా వెంకటేశ్వర్లు గారు అని పిలిచేవారు. ఒకసారి తాతయ్య గారు మీరు అలా పిలవమాకండి, మామూలుగా మాట్లాడంటే, మీ చదువుకి మీ హోదాకి ఈ రోజున ప్రజల కోసం మీరు నా దగ్గరికి వస్తున్నారంటే ఆ గౌరవం ఇవ్వాలని చెప్పేసి అంటూ ఉండేవారు. అదేవిధంగా ఏలూరు తీసుకెళ్లి వాళ్ళని ఇక్కడే బొజ్జగా నాగమల్లేశ్వరరావు ఉన్నారు పెద్దలు, వారు కూడా మా గురువు గారితో సమానం. రెండు వేల ఐదో సంవత్సరం అంటే ఇరవై సంవత్సరాల క్రితం నేను ఈ ప్రజా ఉద్యమాల్లోకి వచ్చినప్పుడు వీరందరూ కూడా చాలా పెద్దలుగా సీనియర్స్గా ఉండేవారు. ఆ సందర్భంలో చాలా కాలం పాటు చదల జానకి రామారావు గారిని ఏలూరు తీసుకొచ్చి వారి చేత మేము క్లాసులు చెప్పించుకుని అదేవిధంగా వారికి సన్మానాలు చేయడం కూడా జరుగుతూ ఉండేది. వారి అబ్బాయి గారు కూడా సీతారామారావు గారు కూడా ఇక్కడ ఉన్నారు. ఈ రోజు చదల రా జానకి రామారావు గారి గురించి నేను మూడో రోజు సీఎం పెట్టేయను. ఆయన చనిపోయినప్పుడు దినానికి, అదేవిధంగా ఈ రోజు కూడా. అయితే ఇటువంటి మహోన్నతమైన నాయకుల్ని ఖచ్చితంగా మనం స్ఫూర్తిగా తీసుకోవాలి. వారి త్యాగాల పునాదుల మీద ఈ రోజు మనం ఉన్నాం. ఆ రోజుల్లో వారి పోరాటాలు చేసే సందర్భంలో వారు ఎప్పుడు ఊహించి ఉండరు చనిపోయిన తర్వాత ఇంత గౌరవ ప్రతిష్టలు వారికి కలుగుతాయని. అయితే ఈ సంతాప సభలో వారి పట్ల గౌరవం ఒకటైతే, రెండవది ఏంటంటే మనం సమీక్ష చేసుకోవాల్సిన అవసరం ఉంది.
మన జాతులు, మన సంఘాలు మనము ఈ రోజున సమీక్ష చేసుకోవాల్సిన అవసరం ఉంది.
డిలీట్ చేయి, పనికిరాని.
సమాజంలో కనుక కొన్ని కులాలని, వర్గాల్ని మనం గమనించినట్లయితే కులాలకి లక్ష్యాలు ఉన్నాయి, జాతికి లక్ష్యం ఉంది. అదేవిధంగా ఈ రోజున ఒకప్పుడు ఈ యొక్క ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఏకలవ్య ఎరుకుల జాతి అనేది ఎంతో ప్రభావితం చేయగలిగింది. కేంద్ర మంత్రులు కాగలిగారు, ఎంపీలు కాగలిగారు, ఎమ్మెల్యేలు కాగలిగారు, ఎమ్మెల్సీలు కాగలిగారు. అదేవిధంగా అనేక స్థాయిల్లో మన వాళ్ళు ఉన్నారు. అది మనం చెప్పుకుంటా ఉన్నాం. ఈ రోజుల్లో ఈ గత పది సంవత్సరాల నుంచి అయితే కుంభా రవిబాబు గారు, అదేవిధంగా నరహరి వరప్రసాద్ గారు, ఇటువంటి వారు కొద్ది మంది మాత్రమే ప్రభావితం చేయగలిగే స్థితిలో ఉన్నారు. అయితే ఒకప్పుడు అత్యంత ప్రభావశీలుగా ఉన్న మనము ఎందుకని వెనక్కి వెళ్ళిపోయాము? ఈరోజు మన జాతి లక్ష్యం ఏంటి, మన కుల లక్ష్యం ఏంటి అని చెప్పేసి కూడా ఒకసారి గమనించాల్సిన అవసరం ఉంది. ఈ లక్ష్యాన్ని గ్రహించి ఈ లక్ష్యాల కోసం మనం ప్రయత్నం చేసే సందర్భంలో మనందరం కూడా శ్రేయోభిలాషులాగా ఉండవలసిన అవసరం ఉంది. ఇక్కడ ఎవరు ఎవరికి ప్రత్యర్థులు కాదు, ఎవరు ఎవరికి శత్రువులు కాదు, ఎవరు ఎవరికి పోటీదారులు కాదు అనే వాస్తవాన్ని గమనించాల్సిన అవసరం ఉంది. ఈ రోజున నిజమైన శ్రేయోభిలాషులు ఎవరంటే, ఫర్ ఎగ్జాంపుల్ కుంభారాంబాబు గారి మీద వాట్సాప్లో ఒక విమర్శ ఎవరైనా చేస్తే ఉద్దేశపూర్వకంగానో తెలుసో తెలియకో వాళ్ళ జ్ఞాన పరిజ్ఞానాల పరిధిలో చేస్తే వెంటనే అది చూస్తే నేను వెంటనే రాంబాబు గారికి ఫోన్ చేసి, సార్ మీ మీద ఇటువంటి ఆరోపణ ఉంది అని చెప్పిన వాడు శ్రేయోభిలాషి. లేదా ఎవరైతే ఆ యొక్క విమర్శ చేశారో వారికి ఫోన్ చేసి, అయ్యా మీరు వారి మీద ఇటువంటి విమర్శ చేశారని చెప్పేసి వారితో మాట్లాడడం అనేది అది చాలా శ్రేయోభిలాషులు అంటే వీళ్ళు, కులాభిమానులు అంటే వీళ్ళు, కుల చైతన్యం అంటే వీళ్ళు. కాబట్టి చాలా జాగ్రత్తగా గమనించాలి.
హలో,
అదేవిధంగా ఎవరో ఎవరి మీదో ఒక విమర్శ చేశారని చెప్పేసి నిమిషాల్లోనే ఇంకొకరు మళ్ళీ అక్కడ తగులుకుని వీడిని అరెస్ట్ చేసేయండి, చంపేయండి, నరికేయండి అని చెప్పేసి వాళ్ళు శ్రేయోభిలాషులు కాదు.
చెప్పు. చీరల కింద ఉండే.
కాబట్టి ఎన్నెన్నో పెద్ద పెద్ద మాటలు మనం మాట్లాడతాం.
అవును.
చిన్న వాట్సాప్ గ్రూపుల్లోనే మనల్ని మనం అదుపు చేసుకోలేనప్పుడు ఎదుటి వాళ్ళని మన శ్రేయోభిలాషులుగా, మన మిత్రులుగా, మన కులస్తులుగా, మన బంధువులుగా, మన రక్త సంబంధులుగా భావించలేనప్పుడు మనం ఏంటి సాధిస్తామని చెప్పేసి ఒక్కసారి ఆలోచించాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నా. అదేవిధంగా ఎవరి జీవితంలో ఎవరెవరి టైంలో వారి పాత్ర మనం పోషిస్తూ ఉంటాం. మన శరీరంలో అనేక అవయవాలతో మనం ఉంటాం. ఉన్నప్పుడు ఒక అవయవాన్ని మరొక అవయవంతో పోల్చి ఇది తక్కువ అది తక్కువ అనవలసిన అవసరం లేదు. ఇది విజ్ఞత కాదు, అది పరిపక్వత కాదని చెప్పేసి నా అభిప్రాయం. నేను చాలా లోతుగా ఈ విషయాలు చెప్తా ఉన్నా.
పంతొమ్మిది వందల రెండవ సంవత్సరం జూలై ఇరవై ఆరవ తారీఖున సాహు మహారాజు గారు వెనుకబడిన తరగతులన్నింటికి రిజర్వేషన్ ఏర్పాటు చేసిన రోజున ఈ దేశంలో సామాజిక న్యాయం అనేది మొలకెత్తిందని చెప్పేసేసి నా ప్రియమైన రక్త సంబంధికులైన ఆదివాసీల్లో చాలా కీలకమైన ఏకలవ్య ఎరుక జాతి గుర్తించాలని చెప్పేసేసి మీ అందరికీ కూడా వినపి విన్నవిస్తా ఉన్నా. సెంట్రల్ లెవెల్లో ఓబీసీ అదర్ బ్యాక్వర్డ్ క్లాసెస్ అంటారు. అంటే మరి బ్యాక్వర్డ్ క్లాసెస్ ఎవరు? ఎస్సీ ఎస్టీలు బ్యాక్వర్డ్ క్లాసెస్. నైన్టీన్ నాట్ టూలో రిజర్వేషన్స్ వచ్చినప్పుడు మనందరం కూడా బ్యాక్వర్డ్ క్లాసెస్గానే ఉన్నాం. ఇది ఒకసారి గ్రహించాల్సి కోరుతూ పంతొమ్మిది వందల ముప్పై ఆరో సంవత్సరంలో జాక్ మార్క్ తోడక్ అనే ఒక సంస్థ ద్వారా బాబాసాహెబ్ అంబేద్కర్ని ఆ సమావేశానికి ఆహ్వానించినప్పుడు తరువాత రోజుల్లో నిదానంగా ఈ రోజుల్లో ఏదైతే మేధోపరమైన వివక్ష ఉందో అటువంటి మేధోపరమైన వివక్షకి పునాదైన కులవక్ష ఏదైతే ఉందో అంబేద్కర్ గారిని ముఖ్య అతిథిగా పిలిచిన ఆ సభకి మళ్ళా ఆయన్ని విరమించేశారు. ఆ సందర్భంలో అంబేద్కర్ ఆలోచించిన ప్రతి దాన్ని కూడా ఆలోచించిన ప్రతి దాన్ని కూడా పేపర్లో పెట్టేవాళ్ళు. అదే కుల నిర్మూలన, the annihilation of caste, ఇది నైన్టీన్ థర్టీ సిక్స్లో ప్రింట్ అయింది. దాంట్లో ఇంగ్లీష్లో పదహారో పేజీలో ట్రైబ్స్ గురించి, సిటీ యాక్ట్ గురించి బాబాసాహెబ్ అంబేద్కర్ మాట్లాడారనే విషయాన్ని గ్రహించాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా మనం ఈ దేశాన్ని పరిపాలించగలిగే స్థాయికి వెళ్ళాలంటే, లేదా ఈ ప్రభుత్వాల్లో కేంద్ర ప్రభుత్వంలో కానీ రాష్ట్ర ప్రభుత్వంలో కానీ మనం ఒక కీలకమైన పాత్ర పోషించాలంటే మనం వాస్తవికమైన చరిత్రని అధ్యయనం చేయవలసిన అవసరం ఉంది. ఏది మాట్లాడినా కూడా రెఫరెన్సెస్గా పేజీ నంబర్తో సహా చెప్పగలిగేటట్టుగా ఉండాలి. అప్పుడు మాత్రమే మనం ఏదైనా సాధించగలము. లేకపోతే మరొక వందేళ్ళైనా కూడా మనము పై పైన సర్ఫేస్ మీద మాట్లాడుకుంటూ వెళ్తాము. ఇది జాగ్రత్తగా గమనించాలని చెప్పేసి సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నా. పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరో తేదీ నాటికి రాజ్యాంగం ఆమోదం పొందింది. దానికి ముందు మూడు సంవత్సరాల పాటు ఈ other backward classes, schedule tribes, schedule castes ఇవి రాజ ఆ యొక్క రాజ్యాంగ పరిషత్తులో దీని మీద ఎటువంటి చర్చలు జరిగినాయి అనేది కూడా ఆలోచించాలి. అదేవిధంగా పంతొమ్మిది వందల ముప్పై ఆరులోనే బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మనందరం ఓబీసీలుగా ఉన్నప్పుడు షెడ్యూల్స్ జాబితాలు తయారు చేసి ఈ జాబితా షెడ్యూల్ క్యాస్ట్, ఈ జాబితా షెడ్యూల్ ట్రైబ్, ఓవరాల్గా దేశం మొత్తంలో ఏడు వందల డెబ్బై కులాలు షెడ్యూల్ ట్రైబ్స్, పదిహేను వందల పన్నెండు కులాలు షెడ్యూల్ క్యాస్ట్, ఇవన్నీ కూడా జాబితా రెడీ చేశారని చెప్పేసి ఆలోచించాలని తెలియజేసుకుంటూ, అదేవిధంగా మన జీవిత కాలంలో కావచ్చు, మన పూర్వీకుల జీవితంలో కావచ్చు, ఎవరి పాత్ర వాళ్ళు పోషిస్తారు తప్ప ఏ ఒక్కరిని మరొకరితో పోల్చడానికి వీల్లేదని చెప్పే సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటా ఉన్నా.
రాజ్యాంగంలో పదిహేను పదహారు ఆర్టికల్స్లో గనక మనము ఈ జాబితాలోకి వస్తాము, మనం ఈ చదువులు చదువుకోవచ్చు అని అవకాశం లేకపోతే ఏ ఒక్కరు ఎంత శ్రమ పడినా కూడా కలేల్కర్ కమిటీ లాంటివి కానీ అనేక కమిషన్లు కానీ వచ్చే ఉండేవి కాదు. ఆ కలేల్కర్ కమిటీని దాన్ని ఒక ఆయుధంగా మార్చుకుని జానకి జాన జానకి రామారావు గారు, పాలపర్తి వీరయ్య గారు, రామేశ్వరం కోటయ్య గారు, ఆనాడు ఉండే పెద్దలు తిరువీధుల సాంబయ్య గారు ఫ్రమ్ యానాది కమ్యూనిటీ, గొల్చా గోపాలరావు నాయక్ గారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బిఏ చదివిన మొట్టమొదటి వ్యక్తి ఆయన షెడ్యూల్ ట్రైబ్స్లో. వీళ్ళందరూ కూడా ఎన్నో పోరాటాలు ఉద్యమాలు చేస్తే, అదేవిధంగా విజయవాడ నగరంలో పీడబ్ల్యూడి గ్రౌండ్లో గుడారాలు వేసుకుని మన వాళ్ళు ఉంటే చదల జానకి రామారావు గారు వాళ్ళ సీనియర్స్ అందరూ కూడా ఆ ప్రాంతాన్ని సందర్శించి వాళ్ళ గురించి మాట్లాడితే కలేల్కర్ కమిటీ దాన్ని ఒక రిపోర్ట్ రూపంలో తీసుకుంటే అప్పుడు మనం షెడ్యూల్ ట్రైబ్లోకి వచ్చాం. ఇవన్నీ నేను సొంతంగా చెప్పట్లేదు, పెద్దలు కీర్తిశేషులు చదల జానకి రామారావు గారి స్వదృష్టితో రాసిన పుస్తకాన్ని నేను చదివాను కాబట్టి, పాలపర్తి వీరయ్య గారు రాసిన పుస్తకాన్ని చదివాను కాబట్టి నేను ఈ విషయాల్ని ముందుకు తీసుకొస్తున్నాను కాబట్టి. కానీ ఏ ఒక్కరు మాట్లాడిన దానికి నేను కౌంటర్ వేయట్లేదు, కౌంటర్ వేయాల్సిన అవసరం లేదు. మనకు ఎవరు పోటీ కాదు, పోటీ అనుకుంటే మనకు మనమే పోటీ అని చెప్పేసి ఈ సందర్భంగా గమనించాల్సిందిగా మీ అందరినీ కూడా కోరుకుంటా ఉన్నా. అదేవిధంగా ప్రియమైన మిత్రులారా, ఈ యొక్క వేదిక ఈ యొక్క వేదిక మన ఉన్నతిని గుర్తెరిగేదిగా ఉండాలి. ఇప్పుడున్న స్థితి కంటే అన్ని రంగాల్లో మనం బలపడే విధంగా ఉండాలని చెప్పేసి సందర్భంగా కోరుకుంటూ, ప్రస్తుతం ఈ రోజుల్లో ఎస్టీల్లో ఉన్న ముప్పై ఐదు కులాల పట్ల కులాల్లో ఇప్పుడున్న కొద్దో గొప్ప ఐక్యత కూడా పోయే విధంగా మనకి స్టేట్మెంట్స్ వస్తూ ఉన్నాయి. కొంతమంది ఉద్యమాలు చేసుకుంటా ఉన్నారు. ఉద్యమాలు చేసుకునే ఏ ఒక్కరిని కూడా మనం కాదు అనడానికి లేదు. ఎవరైనా ఏ స్టేట్మెంట్ ఇవ్వచ్చు, దానికి గౌరవప్రదంగా రాజ్యాంగంలో ఉన్న పంతొమ్మిదవ ఆర్టికల్లో ఉన్న ఒకటవ క్లాజు ప్రకారం మనం మాట్లాడవచ్చు. అది గౌరవప్రదంగా ఉండవలసిన అవసరం ఉంది. కాబట్టి మా యొక్క అబ్జర్వేషన్లో మా S T employees association of all India అనే సంఘం యొక్క పరిశీలనలో తెలియంది ఏంటంటే, లంబాడీ కులాన్ని ఎస్టీలోంచి తీసేయాలి, కొన్ని ప్రాంతాల్లో ఎరుకులను కూడా తీసేయాలి. ఎందువలన అంతక్రితం సంచార జాతులుగా ఉండి బీసీఏలో ఏదైతే ఈ కులాలు ఉన్నాయో ఇప్పుడు వీళ్ళు ఎస్టీలో ఉన్న ముప్పై ఐదు తెగల్లో ఈ రెండు తెగల్లో ముందుకు వచ్చేసి అని చెప్పేసి భావిస్తూ ఉన్నారు. దీని గురించి మేధోపరంగా ఆలోచించాల్సిన అవసరం ఉంది. మేము మా సంఘం నుంచి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. విద్య, ఉపాధి, ఉద్యోగ, రాజకీయ, ఆర్థిక, సాంస్కృతిక, సాంకేతిక, వైజ్ఞానిక తదితర రంగాల్లో అసలు మేము ఎక్కడున్నామో చెప్పండి.
మాకు జనాభా ఎంత ఉంది, మేము ఈ రంగాలు ఏ స్థాయిలో ఉన్నాం, మా అక్షరాస్యత ఎంత ఉందని చెప్పేసి ప్రభుత్వం ఒక కమిటీని ఏర్పాటు చేసి ఈ యొక్క వివరాలన్నింటినీ సేకరించిన తర్వాత ఎవరిని ఎక్కడ పెట్టాలి, ఎవరిని తీసేయాలి, ఎవరి పట్ల ప్రత్యేక శ్రద్ధ చూపించాలి, ఎవరికి రాజకీయ అవకాశాలు ఉన్నాయి లేవు అని చెప్పేసి అప్పుడు మనం మాట్లాడుకుని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తే బాగుంటుంది. కానీ ఎటువంటి స్టాటిస్టిక్స్ లేకుండా, ఎటువంటి చట్టబద్ధమైన ఆధారమైన ఆధార ఆధార లక్ష్యాలు లేకుండా మనం గనక మనం గనక ఎటువంటి ఏది మాట్లాడినా, ఒకవేళ ఏ ఉద్యమం చేసినా అది తెలివి తక్కువతనం అవుతుందని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఇటువంటి మహోన్నతమైన అవకాశాన్ని కల్పించిన పెద్దలు నవీన్ గారికి, ఇక్కడ పెద్దలందరికీ నా హృదయపూర్వక జైభీం తెలియజేసుకుంటా ఉన్నా. Thank you very much. జై భీమ్, జై భారత్.
Thanks అన్న. ఇప్పుడు మన.